సార్ మీ పేరు?
బిఏవి సత్యనారాయణమూర్తి, నేను retired high school teacher.
ఏం చేస్తుంటారు సార్ మీరు? Retired high school teacher. Sir ఎక్కడ సార్ మీది?
నేను నవ్వు ఎన్ఏడి దగ్గర కరాసలు ఉంటున్నాను.
ఎన్ఏడి సరే ప్రస్తుతం చూస్తున్నాము వైజాగ్ డెవలప్మెంట్ అనేది ఈ ఐదేళ్ళు ఎంతవరకు అయింది అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు అసలు?
పర్లేదు ఫిఫ్టీ పర్సెంట్, కానీ ఇంకా డెవలప్ కావాలా.
ఉమ్, ఉమ్, అదే.
ఉపాధి అసలు ఏ ప్రభుత్వం వచ్చినా ఉపాధి మీద దృష్టి పెట్టలేదు.
ఉమ్, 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 ఉమ్,
రోడ్లు వేసాం, లేదా ఏదో కట్టాం, గ్రామాల్లోకి వెళ్తే ఏదో చెరువులు, ఉపాధి హామీ పథకాల పనులు, అవి తాత్కాలికం.
ఉమ్,
అవి ఏంటంటే వాళ్ళకి ఏదో మార్నింగ్ ఏడు గంటలకి వెళ్ళి తొమ్మిది గంటలకి వెళ్తే నూట యాభై రెండు వందలు ఇస్తారు.
ఉమ్, అదే
కానీ పర్మనెంట్గా ఏదైనా ఉపాధి చూపిస్తే మెరుగని నేను అనుకుంటాను.
అదే సరే, అంటే ప్రధానంగా ఇక్కడ IT hub చేస్తామని చెప్పి కూడా హామీ ఇచ్చారు కదా ఈ ఇప్పుడున్న ప్రభుత్వం.
ఏదండి
IT హబ్గా చేస్తాము, ఉమ్, దా- దాదాపు IT సెజ్లో లక్షల్లో ఉద్యోగాలు ఇచ్చామని చెప్తున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళు.
IT అబ్బా, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ. ఏవి ఉద్యోగాలు అయ్యి ఉద్యోగాలు లేవు కదా.
ఉమ్,
ఎంతమంది నిరుద్యోగులు నా కళ్ళెదుటే ఉన్నారు.
ఉమ్,
ఇంజనీరింగ్ పాస్ అయిన వాళ్ళు అంతాను పదివేలు కూడా చేస్తున్నారు.
ఉమ్,
పదివేలకి ఏమొస్తుందని చెప్పండి.
అదే. ఉమ్,
కానీ పదివేలకి పది పన్నెండు వేలు చేస్తున్న వాళ్ళు ఇక్కడి నుంచి హైదరాబాదు, అది బెంగళూరులో పదిహేను వేలకి చేస్తున్న వాళ్ళు మన తిరుపతిలో ఎంతమంది ఉంటున్నారు.
ఉమ్,
కానీ ఇక్కడ ఉపాధి లేక కదా, ఇంటి అద్దెలు మిగిలితే కదా మనకు వైజాగ్లు ఉంటే.
అదే. ఉమ్,
ఆడికి వెళ్ళమని ఇంటి అద్దెలు మినిమం ఏడెనిమిది వేలు ఉంటేనే కానీ వాళ్ళు పీక్యూ కూడా ఉండలేరు.
ఉమ్. అంటే ఎందుకని సార్ ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ ఏర్పాటు చేశాం కదా, పదమూడు లక్షల కోట్లు ఎంఓఎల్ చేయించుకున్నాము, ఈరోజు పెట్టుబడులు ఆకర్షించామని అంటున్నారు కదా, మరి ఇంతవరకు ఎటువంటి పరిశ్రమలు రాలేదంటారు ఇక్కడికి?
మరి రాలేదంటే ప్రభుత్వాల అసమర్థత.
ఉమ్, ఉమ్,
వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించాలా, పట్టుదల చెయ్యాలా.
ఉమ్, అదే.
ఏది ఏం చేస్తున్నారు ఎంతసేపు కూడా అదే తాత్కాలికంగా ఏదో ఏదో పథకాల స్కీమ్స్ పెట్టి వాళ్ళకి డబ్బు రూపంలో చెల్లిస్తున్నారు.
ఉమ్, ఉమ్,
అన్ఎంప్లాయీస్ కాదు, మామూలుగా ఏదో బ్యాక్వర్డ్, ఫైనాన్షియల్ బ్యాక్వర్డ్గా ఉన్న వాళ్ళకి ఏదో వాళ్ళు ఏదో ఒక స్కేల్ పెట్టి ఆ స్కేల్ ప్రకారం వీళ్ళకి ఇన్ని డబ్బులు వస్తే మూడు వేలు వస్తుందో లేకపోతే అలా ఏదో స్కీములు పెడుతున్నారు తప్ప that is not right.
అదే. ఉమ్, ఉమ్, అదే. సరే అండి, మరో పక్కన ఇక్కడ వైజాగ్ అంటేనే స్టీల్ ప్లాంట్ అనేది గుర్తొస్తూ ఉంటుంది అందరికీ కూడా. ఈరోజు వైట వైజాగ్ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ విషయంలో, ప్రైవేటీకరణ విషయంలో ఎంతవరకు అడ్డుకున్నారంటారు? అసలు ఇక్కడ గెలిచిన ఎంపీ గారు ఉన్నారు, ఎంవివి సత్యనారాయణ గారు.
ఎవరు అడ్డుకున్నారు?
ఆ.
ఎవరు అడ్డుకోలేదు.
ఉమ్, ఉమ్,
అది చాలా అన్యాయం. వాళ్ళు పార్టీలు కట్టుబడి ఉంటారు తప్పించి వైసీపీకి ఎంవీవీ సత్యనారాయణ అంటే వైసీపీకి ఎంపీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
వైసీపీ వాళ్ళు నిన్నటిదాకా నోరు మెదపలేదు, ఇప్పుడు మెదుపుతారేమో, ఎందుకంటే మోడీకి కట్టుబడి ఉన్నారు.
ఉమ్, ఉమ్,
అంటే వాళ్ళకున్న ఏంటో మనకు తెలియదు కదా.
అదే. ఉమ్.
వాళ్ళు ఏం మాట్లాడారు?
అంటే రైల్వే జోన్ విషయంలో కూడా ఏమన్నా సాధించగలిగారు?
మనకు అన్యాయం జరిగింది కదా.
ఉమ్, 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 ఉమ్,
ఏది తెచ్చారు రైల్వే జోను? ఇదిగో అన్నారు అదిగో అన్నారు ఎంపీలు, మాట్లాడలేదు వాళ్ళు.
అదే.
వాళ్ళు పార్టీకి కట్టుబడిపోతున్నారండి.
ఉమ్,
వాళ్ళు అది అధిష్టానం ఏం చెప్తే అదే.
ఉమ్,
ఇండివిజువల్గా ఎవరున్నారు?
అదే.
ఏ ఎంపీ ఉన్నాడు? మరి స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అయిపోయిందని మోడీ అన్నాడు, అంతా అయింది, ఆ మధ్య యాక్ట్ చేసినారు.
ఉమ్,
ఏది ఇప్పుడు ఎక్కడ వెళ్ళి సప్పబడిపోయింది?
అదే.
ఆఫ్టర్ ఎలక్షన్స్ ఏదో డిసైడ్ అయిపోద్ది.
సరే, మరి ఇక్కడ వైజాగ్ పార్లమెంట్కి ఈసారి TDP నుంచి శ్రీభరత్ గారు పోటీ చేస్తున్నారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. సో వీళ్ళిద్దరి మధ్యలో ఎలా ఉండబోతుంది అంటే ముఖ్యంగా ఇక్కడున్న సమస్యలు ఏదైతే స్టీల్ ప్లాంట్ కానీ, రైల్వే జోన్ విషయంలో కానీ, ఉత్తరాంధ్ర కావాల్సిన నిధుల విషయంలో కానీ కేంద్రంలో బలంగా ఇక్కడున్న వాళ్ళందరూ వాయిస్ను వినిపించగల శక్తి ఎవరికి ఉంది అనుకోవచ్చు అంటారు? ఏం చెప్తారు?
వినిపించగలరంటే ఝాన్సీ గారికి సీనియర్ మోస్ట్ సబ్జెక్ట్ ఉంది, కానీ ఆవిడ వైసీపీలో ఉన్నారు. ఇప్పుడు భవిష్యత్తులో మోడీ గవర్నమెంట్ వస్తే వైసీపీకి అంత అటాచ్మెంట్స్ ఉండవు. శ్రీభరత్ కూటమిలో ఉన్నాడు, కానీ అంత వాయిస్ ఉన్నట్లేదు ఆయనకి, అంటే అకార్డింగ్ టు సబ్జెక్ట్ వైజ్. కానీ మాట్లాడగలిగితే మంచిదే.
అదే
కాబట్టి ఈయనకి అవకాశం కూడా మా ఎరగ అనుకుంటాను నేను, అంటే శ్రీభరత్ గారు ఉంటే మరి అప్పుడు ఏమైనా తను గళం విప్పుతారేమో చూద్దాం.
అదే శ్రీభరత్ గారికి అవకాశం. అదే అంటే గత ఐదేళ్ళుగా ఎంపీగా ఓడిపోయి కూడా ఈ ప్రాంతంలోనే ఉన్నారు ఆయన.
కాదు సింపతి కూడా ఉంటుంది. ప్రధానాన్ని తెలుసుకుని ఒక అడుగు ముందుకేస్తే పార్టీ చెప్పిందే కాకుండా స్వతంత్రంగా కూడా వీళ్ళు పార్లమెంట్లో మెలగాలండి.
అదే
చంద్రబాబు నాయుడు కూర్చోంటే కూర్చోవడం, సిట్టు స్టాండ్ కాకుండాను, అంటే పార్టీ కట్టుబడి ఉన్న కొన్ని విషయాల్లో ప్రజల సమస్యలు కూడా చూడాలి.
అదే
Steel plant is not ordinary thing in Visakhapatnam.
Yes yes
మన చిన్నతనంలో మేము మేము టెన్త్ క్లాస్ చదువుకున్నప్పుడు, అంటే నేను టెన్త్ క్లాస్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో చదువుకున్నాను. అప్పటికే పివి నరసింహరావు గారిని ఇక్కడ అడుగట్టని అన్నారు, అంటే స్టీల్ ప్లాంట్ గురించి పెద్ద ఉద్యమాలు లేపారు. మరి దాంతో విశాఖపట్నం, మరి నేను ఈ జిల్లా కదా, ఈ పరిసర ప్రాంతాలంతటికీ కూడా వెలుగు వచ్చింది. ఎన్ఈడి ఏముండేది ఒక నలభై సంవత్సరాల క్రితం, అలాగే గాజువాక అది స్టీల్ ప్లాంట్ అక్కడ ఏటి ఉండేది ఏముండేది లేదు. మరి ఈరోజు అటువంటి సంస్థ ప్రైవేటీకరణ చేసిస్తే ఎవరో పెద్దోళ్ళ చేతిలో పోద్ది, వాళ్ళ ఇష్టం.
అదే అదే సో ఓవరాల్గా ఈ ఎన్నికలు ఎలా ఉండబోతున్నాయి సార్, ఏం చెప్తారు?
దీని ఈ ఎన్నికలు నాకున్న నాలెడ్జ్ ప్రకారం కూటమి వస్తుంది అనుకుంటున్నామ్మా.
అదే okay sir, okay, thank you very much sir.